ఏమండోయ్, భూమి, బంగారం, వెండి, కిరాణా ఇస్తున్నారండి. ఎక్కడనుకుంటున్నారా? సత్యసాయి ఎంటర్ప్రైజెస్ వారు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో భాగంగా బైబ్యాక్ పద్ధతిలో ధూప్ sticks, mop sticks, scrubbers machine తీసుకొని అవి తయారు చేస్తున్న నెల నెల మనం ఎంత కావాలంటే అంత సంపాదించుకోవచ్చండి. అంతేకాకుండా వీరు ఎనిమిది నెలలు ఉండే బైబ్యాక్ అగ్రిమెంట్ ఇప్పుడు ఇరవై నాలుగు నెలలు పెట్టారండి. ఎంత మంచి అవకాశం! ఈ ఇరవై నాలుగు నెలల్లో మీకు భూమి కావాలంటే భూమి, రెండు సెంట్లు, సెంటు అలా. లేదండి అంటే బంగారం కావాలా, బంగారం వెండి కూడా ఇస్తున్నారండి. వద్దంటారా? ఇరవై నాలుగు నెలలు ప్రతి నెల మీ ఇంట్లో కావాల్సిన గ్రోసరీ కూడా ఇస్తున్నారండి. ఇంట్లోనే ఉంటూ కుటుంబాన్ని చూసుకుంటూ నెల నెల మనం చేసుకున్నంత సంపాదించుకోవచ్చండి. మళ్ళీ ఇవన్నీ కూడా వస్తాయండి. మాకు ఇవేమీ వద్దు, ఓన్లీ మిషనే సేల్ చేస్తారా అండి అంటారా? ఓన్లీ మిషన్ ఒకటే కూడా సేల్ చేస్తారండి. లేదు, మాకు ఓన్లీ రా మెటీరియల్ కావాలి అంటారా? అలా కూడా ఇస్తారండి. ఇంతకీ అడ్రస్ ఎక్కడంటారా? సత్యసాయి ఎంటర్ప్రైజెస్, నవయుగ టైప్ ఇన్స్టిట్యూట్ ఎదురుగా, కంబాల చెరువు, ఇన్కమ్ ట్యాక్స్ రోడ్, రాజమహేంద్రవరం అండి. Thank you for watching.